Komatireddy Rajagopal Reddy గారు హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ మీద చేస్తున్నటువంటి కార్యక్రమాలకు రాష్ట్ర ప్రజలంతా ఆకర్షిస్తా ఉన్నారు. మాకు కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి వ్యక్తి కావాలని ప్రజలంతా కోరుకుంటా ఉన్నారు. పదవ తరగతి విద్యార్థులకు ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన విద్యార్థులకు ఆర్థిక సహాయం చేస్తా ఉన్నాడు. మూడు వందల ముప్పై ప్రభుత్వ పాఠశాల నుంచి డేటా తెప్పించుకొని ఆ పాఠశాలలో నెలకొంటున్న సమస్యల మీద సదుపాయాలు కల్పించే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. మొన్నటికి మొన్న కస్తూర్బా గాంధీ ప్రభుత్వ పాఠశాలలో కోటి యాభై లక్షల రూపాయలు ప్రభుత్వ సంబంధించిన స్కూల్ కోసం ఖర్చు చేసిండు తన సొంత నిధులతోటి. కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా ఇప్పటి వరకు ఒక పదివేల మంది వరకు పూర్తిగా కంటి పరీక్షలు నిర్వహించి అందులో పదహారు వందల ఎనభై మందికి కంటి ఆపరేషన్లు చేయించడం జరిగింది. ఈ కంటి ఆపరేషన్ అంటే ఈ రోజుల్లో ఒక ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ పోయి చేయించుకోవాలంటే యాభై వేలు ఖర్చు అవుతుంది. పేదవాడికి కావాల్సింది విద్య, వైద్యం. ఆ రెండింటి కృషి కోసం పనిచేస్తున్నటువంటి రాజగోపాల్ రెడ్డి గారి నిజంగా ఆలోచనకి మనం అందరం హ్యాట్సాప్ చెప్పాల్సిందే. అలాంటి వ్యక్తి కూడా ప్రతి నియోజకవర్గానికి కావాలి. అవసరమైతే అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా అయితే ఎడ్యుకేషన్, హెల్త్ కు ప్రియారిటీ ఇస్తున్న రాజగోపాల్ రెడ్డి లాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది.